ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా ఎస్ఆర్ న్యూస్ తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
ఇక్కడ అదే పరిస్థితి. వీళ్ళంతా సైనికులం, ధర్మరక్షకులం, ఈ దేశాన్ని కాపాడేటోళ్ళం. కేటీఆర్ సార్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బండి సంజయ్ మరి అంతా పుల్లాలో ఉన్నారు, అందరి మీద కేసులు పెడుతున్నారు చెప్పి. నేను ఒకటే సవాల్ చేస్తున్నా కేటీఆర్, నేను హిందూ ధర్మ రక్షకులను తయారు చేస్తున్నా, దేశభక్తులను తయారు చేస్తున్నా, దేశభక్తులను తయారు చేస్తున్నా. నీలక నీలకని ఇసుక మాఫియా కోసం, సొంత సొంత దందాల కోసం అమాయక దళిత యువకులను తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ఉపయోగించి రోకల్ బండి ఎక్కించి కరెంట్ షాక్ కొట్టి జైల్లో పంపే వ్యక్తులు కాదు. నీ అరాచకాలకు, నీ అహంకారాన్ని దెబ్బ చేయడానికే ఇలా పార్లమెంటు సభ్యుడిగా పోటీస్తున్నా. మీరందరూ గెలిపిస్తే మీరందరూ గెలిపిస్తే ఇక్కడనే అడ్డపెడతా, ఈ సిరిసిల్ల అడ్డపెట్టి కేటీఆర్ సంగతి తెలుస్తా, కేటీఆర్ అహంకారం తెలుస్తా.
ఎవ్వరికి భయపడా. ఇలా నేరేళ్ల సంఘటనలో మా సోదరులు ఉన్నారు ఇక్కడ, అందరు సోదరులు వచ్చారు కదా, వాళ్ళ బాధలు తెలుసు మీకు. ఆ రోజు నేను స్పందించకుంటే, నేను జైలు పోకుంటే ఇవాళ ఇద్దరు ఇద్దరు ముగ్గురు యువకులు చనిపోయేటోళ్ళు. ఇవాళ మన కనబడేటోళ్ళు కాదు. ఇవాళ ఆ యువకులందరి మీద పీడీ యాక్ట్ పెట్టి శాశ్వతంగా జైల్లో పెట్టని చెప్పి ఒక నిరంకుశంగా నిర్లజ్జగా ఆలోచన వ్యక్తి కేటీఆర్. ఇవాళ ఆ ఇసుక మాఫియా కోసం, సొంత దందా కోసం ఇవాళ అమాయక యువకుల ప్రాణాలతో చెలగాటమాడిన వ్యక్తి అలా వేదికలకి నీతులు చెప్తాడు. ఇవాళ అహంకారంతో అసన్మానంతో అలా అనేక సందర్భాలు చూస్తాం. మొత్తం నోరు తెరిస్తే అబద్ధాలే. అంటాడు. దేవుని గురించి మాట్లాడే దేవుడు నమ్మడు, దేవుడు నమ్మడు, నాస్తికుడేనే. తండ్రేమో అడ్డనామం పురుగునామం పెడతాడు, హిందూ సమాజం పంగనామాలు పెడతాడు ఆయన. ఇలా ఎక్కువ మాట్లాడు. మేము అభివృద్ధి మాట్లాడితే ఆయన మతం అంటాడు, మేము మతం ధర్మం గురించి మాట్లాడితే ఆయన అభివృద్ధి అంటాడు. ఇప్పుడు అభివృద్ధి మాట్లాడుతున్నాడు. ఇక ఏ అభివృద్ధి చేసామంటే చేసింది ఏం లేదు కాబట్టి మళ్ళీ మతం అంటున్నాడు. కరీంనగర్ తెలిసి ఏం మాట్లాడిండో, హిందువులు బంధువులట. హిందువులు ఎప్పుడు బంధువులు కాదు, హిందువులు హిందువులే. హిందువులు ఎప్పుడు సహనంగా ఉంటారు, హిందువులు ఎప్పుడు సహనంగా ఉంటారు. ఆ సహనాన్ని పిరికితంగా భావిస్తే ఎప్పుడు గర్జించాలో ఎప్పుడు గాండ్రించాలో ఈ నెల పదకొండో తారీఖు నాడు హిందువులు బంధువులు నేను బొంద పెడతాడో ఆ రోజు తెలుస్తుంది. తండ్రి చనిపోయాడు, మా భర్త చనిపోయాడు, మా అన్న చనిపోయాడు, మా కుటుంబ పెద్ద చనిపోయాడు. ఈ దేశాన్ని రక్షించడానికి, ఈ దేశ పౌరులను కాపాడడం కోసం సరిహద్దులో ఉగ్రవాదులతో యుద్ధం చేసి మా భర్తలు మా కుటుంబ పెద్ద చనిపోతే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అసలు ఏమీ జరగలేదని చెప్పి మా కుటుంబ పెద్దల త్యాగాన్ని అవమానపరిచిన నీచమైన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంత నీచమైన ముఖ్యమంత్రిని ఎట్లా ఎన్నుకోవాలని చెప్పి ఆ కుటుంబాలు మనల్ని ప్రశ్నిస్తున్నాయి. ఇవాళ ప్రతి తెలంగాణ భారత పౌరులందరూ కూడా, తెలంగాణ పౌరులందరూ కూడా తల దించుకునే విధంగా చేసిన వ్యక్తి కేసీఆర్. ఇలా నేను డిమాండ్ చేస్తున్నా, ఈ కేసీఆర్ మీద ఈ కేసీఆర్ మీద వెంటనే దేశ ద్రోహం కేసు పెట్టి లోపల నూకాలి తప్ప రోడ్ల మీద తిరిగే అవకాశం లేదు. ఈ దేశ రాష్ట్రపతి మీద నమ్మకం లేదు, దేశ ప్రధాని మీద నమ్మకం లేదు, ఆర్మీ చీఫ్ మీద నమ్మకం లేదు, ప్రధాని మీద నమ్మకం లేదు, ఉప ప్రధాని మీద నమ్మకం లేదు. ఈయనకి ఎవరి మీద నమ్మకం అంటే వీని తోబుట్టు లెక్క, వీని పాలు లెక్క మసూద్ అజార్ అనే వాడు వస్తేనే ఈయన ఫోన్ చేసి చెప్పిండట సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పి. ఈయన సర్జికల్ స్ట్రైక్ చేసిన రాత్రి రాత్రి పదివేలకు దోమలు బ్యాట్ ఉంటే రెండు చంపి బ్యాట్ ఉంటే సర్జికల్ చేస్తే పది దోమలు చనిపోతే పదకొండు సార్లు సర్జికల్ స్ట్రైక్ చేశాడు. ఈయన చేసింది కార్మిక శాఖ మంత్రి, ఈయన చేసింది కార్మిక శాఖ మంత్రి. ఈయన సర్జికల్ స్ట్రైక్ చేయంగా చూసిండట ఇలా మనకు ఎవరు చెప్తారు. కాబట్టి దయచేసి మిత్రులు ఆలోచించండి, వాస్తవాలు గ్రహించాలి, దేశం పట్ల ఒక మంచి ఆలోచనతో ఉండాలి. ఇలా పాకిస్తాన్ వాడి మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు, చైనా వాడి మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు. వాడిచ్చిన పైసలతోని ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇలా పైసల్లో పైసలు ఉన్నారు. వాడిచ్చిన పైసలతోని ఈ దేశం యొక్క ఆర్థిక పౌరస్వామిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఇలా టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేస్తారు. కాబట్టి వాస్తవ విషయాలు ఈ ఎన్నికలు దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు, రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. ఈ దేశంలో ఏ భారతీయుడు కూడా శ్రీ నరేంద్ర మోడీ గారు లేని భారతదేశాన్ని ఎవ్వరు కూడా ఊహించుకోలేరు.